ఈరోజు వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో చేసిన వాగ్దానాలలో ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ఒక్కటంటే ఒక్క పని చేయకపోగా దేశంలో కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా ప్రజలు ప్రజా సమస్యలను పక్కకు నెట్టేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలకు పాల్పడమే కాకుండా ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఇవాళ అనేక రాజ్యాంగేతర శక్తిగా మారిపోయి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలకు పాల్పడతా ఉన్నారు. స్వతంత్ర దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడమే కాకుండా ఇవాళ దేశ సంపదను మొత్తం కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక మిగిలినటువంటి ఏకైక ప్రాపర్టీ రైల్వే తర్వాత వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ పైన కన్నుబడింది. ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ను కూడా ఏదో ఒక రూపంలో తన పెంపుడు సంస్థలైనటువంటి అంబానీ, ఆదాని కంపెనీలకు కట్టబెట్టడానికి ఒక ఆలోచన పన్ని ఒక కుట్రపూరితంగానే వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు పైన దృష్టి సారించి సవరణ చేయడానికి పూనుకోవడం జరిగింది. అర్ధరాత్రి అపరాత్రి పార్లమెంటును, రాజ్యసభను బుల్డోజ్ చేసి చట్టాలను సమూలంగా మార్పులు చేయడం అనేటువంటిది దుర్మార్గపూరితమైనటువంటిది, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది, ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి చర్య. ఇవాళ వక్ఫ్కు సంబంధించినటువంటి ఎప్పుడో ధార్మిక సంస్థల ద్వారా వ్యక్తులు వాళ్ళ సంస్థల డెవలప్మెంట్ కోసం, లేకపోతే మసీదో, లేకపోతే దర్గానో, విద్య, వైద్యం, ఖబర్స్థాన్ లాంటి సంస్థల కోసం వాళ్ళు వక్ఫ్ చేసినటువంటి ప్రాపర్టీని నియంత్రించే బాధ్యత ఒక అటానమస్ బాడీ అయినటువంటి వక్ఫ్ బోర్డును సమూలంగా మార్పులు చేసి ప్రభుత్వ పర్యవేక్షణలో ఎవరైతే అధికారంలో ఉంటే ఆ పార్టీ కనుసన్నల్లో ఆ ఆస్తిపైన నియంత్రణ పెంచి, అధికారుల భాగస్వామ్యాన్ని పెంచి, అధికార పార్టీ నేతల కనుసన్నల్లో ఆక్రమాలకు పాల్పడేటువంటి దుర్మార్గపూరితమైన చర్యలకు సవరణలు చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు ఈ చట్టంలో ఉన్నటువంటి సవరణలలో ఎవరైతే ధార్మిక సంస్థలో వక్ఫ్కు సంబంధం లేనటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి దాన్ని చొరబాటు ప్రక్రియగా పాల్పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా కేవలము అధికారుల పర్యవేక్షణ పేరుతో, అధికారుల భాగస్వామ్యం పేరుతో, అధికార పార్టీ నేతల భాగస్వామ్యం పేరుతో ఇవాళ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ను ఏకకాలంలో కొట్టేయడానికి కావలసిన కార్యాచరణ తప్ప ఇంకొకటి కానే కాదు. మొన్న ఒక పక్క చట్టం చేశారో లేదో, ఇవాళ ఏపీ గవర్నమెంటు వేల ఎకరాల భూములు అమ్మకానికి పెట్టింది. కాదు కాదు, అమ్మకానికి కాదు, లీజ్ అని చెప్పి బుకాయించేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 99 సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ పైన ఇచ్చిన ఒక్క సెంటు జాగాను ప్రభుత్వం ఏమైనా స్వాధీనం చేసిన దాఖలాలు ఉన్నాయంటే లేనే లేవని చెప్పొచ్చు. అంటే లీజు పేరుతో ఇవాళ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ఏకకాలంలో కొట్టేయడానికి కావలసిన చర్యలు తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ చట్టాన్ని ముస్లిం సమాజానికి వ్యతిరేకమైనటువంటిది, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి ఈ చర్యను వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.